యో బ్రహ్మాది సమస్తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్ట నివారణేషు నిరతా భక్తార్తి నిర్హారిణి యస్యాస్తిష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందందితిజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదానుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాతృపితృచరణాభ్యా నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. హే భగవన్, ఈనాటి ధనుర్మాస విశేషమైనటువంటి పూజా సందర్భంగా ఈ ధనుర్మాస అవతార కార్యక్రమంలో ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనే విషయాన్ని కొద్ది భాగాన్ని నీ ముందు కాపింజల సంహిత అనబడేటువంటి గ్రంథం నుంచి స్వీకరించబడిన దానిని చెప్పదలుచుకున్నాను. దయతో అనుగ్రహించవలసిందిగా కోరుతూ, భగవన్, పూర్వంలో శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షిని ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అని వారు ప్రశ్నించినప్పుడు సూత మహర్షి వారికి చెప్తున్నాడు, ఓ మహర్షులారా, పూర్వం ఇదే ప్రశ్నను నారద మహర్షి బ్రహ్మదేవుడిని అడిగినప్పుడు ఆయన చెప్పిన విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యము అనేకమైనటువంటి పురాణాల్లో చాలా చెప్పబడ్డది. పురాణాల్లో ఉపపురాణాలు, అనేకమైనటువంటి ధార్మికమైన గ్రంథాలు, స్మృతి గ్రంథాలు, సంహితలు ఈ విధంగా చాలా చెప్పబడ్డాయి. అవి వాటినన్నిటిని కూడా చెప్పితే వందల సంవత్సరాలైనప్పటికీ కూడా దాని యొక్క పరిపూర్తి కాదు. కానీ అయినప్పటికీ కూడా మీకు వాటి అన్నింటి యొక్క సారాంశాన్ని సంక్షిప్తంగా మీకు చెప్తున్నాను. ఈ ధనుర్మాసము ఆచరించడం ద్వారా ఏమిటంటే, అకర్మణా కృతా పూజ కార్ముకే విష్ణువల్లభే అపునర్భవదా ప్రోక్త సత్యముక్తం ద్విజోత్తమాః. ఎవరైతే ఈ సమయంలో నిజానికి అనేకమైనటువంటి మనకు విధి నిర్వహించబడ్డటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్రాతకాలమందు సూర్యోదయం కంటే పూర్వం లేచి స్నాన సంధ్యావన చేసి ఆ తర్వాత దేవతార్చన, నిత్యాగ్నిహోత్రం, పితృతర్పణాలు మొదలైనటువంటి అనేకమైనటువంటి ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కింతు అనుష్ఠానిత్యత్వం స్వాతంత్ర్యం అపకర్షతి అని అని ఒక కవి అన్నాడు. ఉత్తరరామచరిత నాటకంలో భవభూతిలో అంటాడు. అంటే నిత్యము కూడా అనుష్ఠానాలు చేసేటువంటి వ్యక్తికి స్వాతంత్ర్యం ఉండదు. ఇంట్లోంచి బయటకు వెళదామంటే ఇవన్నీ పనులు ఉంటాయి. ఏ విధమైనటువంటి తను స్వేచ్ఛగా విహరించేలాగా ఉండదు. కనుక అనేకమైనటువంటి విధులు నిర్వహించేటప్పుడు మరి ఇవన్నీ కూడా చేయలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. బద్ధకంగాను కానీ నిర్లక్ష్యంగాను లేదా సమయం సమయం అనుకూలంగానూ లేకపోవడము, ఆరోగ్యం సహకరించకపోవడం వలన చేస్తుంటారు. వాళ్ళకి లోపల ఎక్కడో ఉంటుంది, నేను అయ్యో ఈ కర్మలు చేయకపోతున్నాను, ఈ పాపాన్ని చేయకపోవడం వలన కలిగేటువంటి పాపాన్ని పొందుతున్నాను, మరి ఎట్లా ఈ పాపాన్ని నివృత్తి కావాలి అనేటువంటి ఒక తపన ఉంటే వాళ్ళు ఈ ధనుర్మాసం అనబడేటువంటి నెల రోజులు జరిగేటువంటి విశిష్టమైనటువంటి భగవంతుని అర్చనలో ఎవరైతే పాల్గొంటారో వాళ్లకు అనేకమైనటువంటి ఫలితాలు వస్తుంటాయి. సమస్తమైన యజ్ఞ యాగాలు చేసినటువంటి ఫలితము, సమస్తమైనటువంటి తీర్థాలు, నదులు వాటిల్లో వెళ్ళి స్నానాలు చేసిన ఫలితము, సమస్తమైనటువంటి పుణ్యక్షేత్రాలు వెళ్ళి భగవంతుని యొక్క అనేకమైన రూపాన్ని దర్శించిన ఫలితము కూడా కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా అపునర్భవదాపోక్త, అపునర్భవం అంటే మోక్షము, అంటే మళ్ళీ పుట్టుకలేనటువంటి మోక్షం అనేటువంటి నిజానికి సాధ్యం కానటువంటిది. అనేక మంది మహర్షులు మోక్షాన్ని గురించి తపన పడుతూ చేస్తుంటే ఏ కోట్ల కొల జనంలో ఏ ఒక్కరికో ఇద్దరికో వస్తే రావచ్చు, చెప్పలేం. అటువంటి యొక్క మోక్ష ఫలం అనేటువంటిది ఈ ఇది ఆచరించడం ద్వారా వస్తుంది. కనుక ఎవరైతే ఎస్ సంపదం సముద్దిశ్య కరోతి మనుజోమున, ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకే వసేచ్చిరం. కనుక సంపదం సముద్దిశ్య, సంపదాన్ని కోరుతూ కూడా చేసినా కానీ ఇంకా ఏ కోరికలున్నా ఆయా కోరికలతో పాటు ఈ విధంగా సమస్తమైన పాపాన్ని నివృత్తి అవుతుంటారు. సమస్త పాపాలు అన్నప్పుడు ఏమిటి? పాపాలు మనం చేసేటువంటి పని పన ఏదైతే పనులున్నాయో, విధులున్నాయో ఇవి రెండు రకాలు. పుణ్యాన్ని ఇచ్చేటువంటివి, పాపాన్ని ఇచ్చేటువంటివి. పుణ్యం కలిగేటువంటి ఫలితము మనకు తెలుసు, పూజాదుంది కూడా. అదేవిధంగా పాపాలకు ఉన్నాయి. ఈ పాపాలు ఎటువంటివి అంటే పాపాలు పుణ్యాలు కానీ జ్ఞాన అజ్ఞానాలు అంటారు. మనకు తెలిసినటువంటివి కొన్ని, తెలియకుండా కొన్ని. తెలిసి చేసేటువంటి వాటి ద్వారా వచ్చే పుణ్యాలు కానీ పాపాలు కానీ వస్తాయి. తెలియకుండా చేసేటువంటి వాటి ద్వారా కూడా పుణ్యాలు కానీ పాపాలు కానీ వస్తాయి. మనం చేయకపోయినా మనకు వస్తుంటాయి. అంటే ఇవన్నీ కూడా మన బృంద మన యొక్క పరిచర వర్గం కానీ పరివర్గం కానీ వారు ఎవరు చేసినా మనకు తగులుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. పుణ్యం చేయవచ్చు, పాపం వాడు చేసినా కూడా మనకు వస్తుంటాయి, మనం చేసినా కూడా వాళ్ళకి పోతుంటాయి. అవన్నీ కూడా పురాణాల్లో చాలా బ్రహ్మాండంగా చెప్పబడ్డటువంటిది. కనుక ఇటువంటి యొక్క ఫలితాన్ని పాపను ఏమిటి అంటే ఇంకొన్ని చెప్పారు. భగినీం గురుభార్యాం చ తథైవ చ రజస్వలాం భ్రాతృభార్యాం పితృభార్యాం మద్యపాం చ పరస్త్రియం. ఏవైతే వాంగ్మయాలు, శాస్త్రాలు, పురాణాలు ఏం చెప్తుంటాయి అంటే రెండు రకాలు. ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేటువంటి చెప్పడం ద్వారా వాటిని అర్థం చేసుకున్న వ్యక్తి ఆ ఆ పనులను చేసే పనులు చేస్తూ చేయకూడని పనులను చేయకూడదు అనేటువంటి నిరీక్షణ ప్రకారంగా ఇవి చెప్తుంటారు. ఏమిటంటే ఎవడైతే దుర్మార్గుడైన వాడి మనస్సు చాంచల్యం వలన తన యొక్క సోదరిని పట్ల సంగమాన్ని పొందుతుంటాడో, అట్లానే గురుభార్యను సంగమిస్తుంటాడు. అదే ప్రకారం రజస్వలాం, రజస్వలైన స్త్రీని ఎవరైతే సంగమిస్తుంటారో, భ్రాతృభార్యాం మితృభార్యాం, సోదరుడి భార్యను, మిత్రుని యొక్క భార్యను, అట్లానే మద్యం సేవించినటువంటి స్త్రీని, హీనమైనటువంటి జాతి స్త్రీని, అట్లానే విధవైనటువంటి స్త్రీ, భర్త లేనటువంటి స్త్రీని ఎవరైతే మోహం చేత మూఢుడై కామాంధుడై ఈ విధంగా ఆచరిస్తుంటారో వాళ్ళు ఎటువంటి యొక్క ఒక ఫలితాన్ని పొందుతుంటారో, ధనుర్మాసము పట్ల నిర్లక్ష్యంగా ఉండి ఎవరైతే అన్నీ ఉండి కూడా, అన్నీ వసతులుండి, అంత ధనం ఉండి, సౌకర్యం ఉండి, శక్తి ఉండి ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ఆచరించరో, ఎవరైతే దీని పట్ల వాళ్ళు అవమానంగా అవమానంగా మాట్లాడడం కానీ, అవమానంగా తలంచడం కానీ చేస్తుంటారో వాళ్ళందరూ కూడా ఇటువంటి యొక్క ఫలితాన్ని పొందుతుంటారు. ఈ పాపాత్ములు చేసినటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎటువంటి యొక్క రౌరవాది నరకాల్లో పడతారో అటువంటి యొక్క నరకాల్లో వీళ్ళు కూడా ఈ ధనుర్మాసాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు కూడా పడుతుంటారు అని ప్రకారంగా పాపాల యొక్క విషయాన్ని చెప్తూ ఆ పాపాల నుంచి విముక్తి కావడానికి కొరకు ధనుర్మాసాన్ని ఆచరించాలనే విధంగా ఆ మహర్షి ఉపదేశాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.